రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఓటర్ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే ఈ అకాల వర్షాల కారణంగా ఎన్నో పంటలు దెబ్బతిన్నాయి. ప్రభుత్వం ఒక నిబంధన ప్రకారం ఖచ్చితంగా ఇవే పంటలు వేయాలి, ప్రభుత్వం కొనుగోలు చేస్తాం, ఇతర పంటలను కొనుగోలు చేయమని భావనతో షాద్నగర్ చుట్టుపక్కల ఉన్న భూములలో మొక్కలు వేస్తే ఇక్కడ వాతావరణానికి తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి వాటిని బాగుంటుందన్న రైతులు ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన ప్రకారం వేసిన పంటలు దెబ్బతిన్నాయని వాటికి తగ్గ ఇప్పుడు నష్టపరిహారం తప్పకుండా ప్రభుత్వం చెల్లించాలని ఆరోపిస్తున్నారు రైతులు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కొత్తగా ఓటర్ లిస్ట్ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఈ సాంప్రదాయం ఎప్పుడు లేకుండే ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో స్వాతంత్రం వచ్చినప్పటి సంది కూడా ఓటర్ లిస్ట్ ఎప్పుడు ఉంటుంది, కానీ ఎవరికైతే అర్హత వచ్చిందో వాళ్ళు నమోదు చేసుకుంటా పోతారు. కానీ ఇది కొత్తగా ఈరోజు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఒక కుయ్యు కుజ వ్యక్తులతోని ఏ పార్టీ గెలవద్దనే ఒకతోని బోకస్ ఓట్లు నమోదు చేయించుకోవడానికి ఆ ఓటర్ లిస్ట్ రద్దు చేయడం, కొత్త ఓటర్లు నమోదు చేయడం కార్యక్రమం పెట్టింది. కాబట్టి ఇలా మేధావులు, ఇలా పట్టభద్రులంతా ఒక ఆలోచనకు వచ్చారు. ఈ యొక్క రాష్ట్రంలో నియంత్రణ పాలన జరుగుతూ ఉంది, నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు, పిఆర్సీ ఎంప్లాయీస్కి ఇవ్వడం లేదు. కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి పట్టభద్రులు సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి ఈ రోజు కొత్తగా మళ్ళా జాబితా కావాలని ఒక తంతు ఉపయోగిస్తుంది టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కాబట్టి ప్రతి గ్రామ గ్రామంలో పట్టభద్రులను కలవడం, కార్యకర్తలు అందరూ కలిసి మేము కొత్తగా నమోదు చేయడం కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు కొత్తూరు మండలంలో, ఉమ్మడి మండలంలో ముఖ్య కార్యకర్తలతోని ఆ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబో.